ఆగమశాస్త్రం ఏం చెప్పింది? ఆగమశాస్త్రం ఏం చెప్పిందంటే దేవాలయము లేని గ్రామములో నివాసము ఉండరాదు. అసలు ముందు మీరు గ్రామంలో నివాసం ఉండాలా అంటే భార్యాపిల్లలతో గృహస్థాశ్రమ ధర్మాన్ని అనుసరించి జీవించాలంటే ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉండాలా. మరి దేవాలయం ఉంటే ఏమవుతున్నది? దేవాలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠ చెయ్యము. మన జనవరి 22వ తేదీకి ముందు ఒక 3 నెలల పాటు మొత్తం ప్రపంచంలో అలా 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 తిరిగి వచ్చిన మాట ఏంటి? ప్రాణప్రతిష్ఠ, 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 ప్రాణప్రతిష్ఠ. తెలియని వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే దేవాలయంలో రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం లేదు, బాల శ్రీరామచంద్రుడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు అనే విషయం అర్థమైందా లేదా? అవగతమైందా లేదా? అప్పుడు అర్థమైంది, ఆహా దేవాలయంలో దేవుడికి ప్రాణం ఉంటుంది. అంతకుముందు తెలియదు, చాలామందికి తెలియదు. విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు అనుకుంటుంటారు, ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. తెలుసా తెలీదా? తెలుసు కదా. ఏం చేస్తున్నావు? సకల చరాచర జగత్తు 86 లక్షల జీవరాశులకు ప్రాణము పోసే భగవంతుడికి కూడా ప్రాణము పోసేటువంటి ఒక శాస్త్రాన్ని ఋషులు నీ చేతిలో పెట్టారు. అందువల్లే ఆగమోక్తంగా మీరు ఏం చేస్తున్నారంటే దేవీ దేవతలకు ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. కొట్టండి. ఇది రెండో పరీక్ష, ఎంతమంది విన్నారా అని. తల ఊపడం మొదటిది, చప్పట్లు కొట్టడం రెండోది. వింటే చప్పట్లు కొడతారు, వినకపోతే చప్పట్లు కొట్టరు. విని బాగా ఎక్కువ ఇష్టమైతే దానిలో లీనమైపోయి కూడా చప్పట్లు కొట్టరు. అన్నీ నేనే సమర్థించుకుంటా, మీరేం భయపడకండి. అందువల్ల ఈ భూమి మీద అంటే ప్రపంచంలో ఎన్ని మతాలైనా ఉండొచ్చు, సిద్ధాంతాలు ఉండవచ్చు, పూజా పద్ధతులు ఉండవచ్చు, ఏమంటావు ఇంకా ఈ ఏమంటావు ఆరాధనా విధానాలు ఉండవచ్చు గాక కానీ ఎదురుగా ప్రాణముతో ఉండే దేవుడిని ఉంచుకుని ప్రాణముతో ఉండే దేవుడిని పూజించేటువంటి ఏకైక మతము నువ్వు నేను పుట్టిన హిందూ మతము మాత్రమే. మన ఎనకోడు చెప్పినట్టు కాదు. ఎవరు చెప్పినట్టు కాదు? మన ఎనకోడు. మీకు తెలియదు, పొద్దున్నే నాకు తెలిసింది. మా దేవుణ్ణి పూజిస్తేనే స్వర్గానికి పోతారు, వేరే దేవుడు లేడు. వేరే దేవుడిని పూజిస్తే నరకానికి పోతారు. అవునా?
మన దగ్గర అట్లేదు. నువ్వు పూజించినా పూజించకపోయినా, దేవాలయానికి వచ్చినా రాకపోయినా, నువ్వు ధర్మాన్ని అనుసరించి జీవిస్తే ఉత్తమ గతులు పొందుతావు. నువ్వు అధర్మాన్ని చేసావా నరకానికి పోతావు. ఇది హిందూ ధర్మం. దేవుడితో సంబంధం లేదు, దేవుడితో అసలు సంబంధం లేదు. దేవుడు చాలా గమ్మత్తైన వాడు, అవునా? శ్రీరాముడి వెంట ఉన్న వాళ్ళందరినీ వైకుంఠం తీసుకుపోయినాడు, కూడా తీసుకుని పోయినాడు. సరయూ నది నుంచి నేరుగా వాళ్ళ వాళ్ళ లోకాలకి పంపించేశాడు. జాంబవంతుడు ఎక్కడికి పోవాలా, నీలుడు ఎక్కడికి పోవాలా, అంగదుడు ఎక్కడికి పోవాలా, సుగ్రీవుడు ఎక్కడికి పోవాలా, అవునా? తనకు శత్రువులుగా ఎదురుగా నిలబడ్డారే వాళ్ళని ముందే పంపించేశాడు. రావణాసురుడు చచ్చిపోతే ఎక్కడికి పోయినాడు? వైకుంఠం. వాళ్ళు ఎక్కడికి పోయినాడు? వైకుంఠం. కాబట్టి శత్రుత్వాన్నైనా భగవంతుడితో కోరుకుంటే వైకుంఠమే పొందుతాడు. భక్తితో ఉంటే కాదు. నీ దగ్గర భక్తితో ఉంటే స్వర్గం వస్తుంది, భక్తి లేకపోతే నరకం వస్తుంది. నా దగ్గర భక్తితో ఉన్న వైకుంఠానికి పోతావు, భక్తి లేకపోయినా శత్రువుగా ఉన్న వైకుంఠానికి పోతావు. ఎందుకో తెలుసా? ఆ వాడి పాపాలను కూడా పరిగ్రహించి వాడిని కూడా విముక్తం చేసేంతటి విశాల హృదయుడు నా దేవుడు, అవునా కదా? అసలు చెప్పకూడని మాట ఇది. ఇది చెప్పే మనం మోసపోయినాం. అవునా స్వామీజీ, దేవాలయానికి పోకపోయినా వైకుంఠం గ్యారంటీ కదా, అందుకే 3 తరాలైంది మానేసి ఈడంటాడు. నువ్వు చెప్పింది కదా స్వామి, చెప్పకపోతే మాకు తెలుసు కదా స్వామి, మరి. అందుకని ప్రాణప్రతిష్ఠ చేసిన దేవీ దేవతలకు జరగవలసింది నిత్యము ధూప దీప నైవేద్యము. దేవాలయం కట్టే పని 6 నెలలు సంవత్సరం. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది 2 ఏళ్లలో అయోధ్య దేవాలయం కట్టేసి. 1990వ సంవత్సరం నుంచి మొత్తం రాళ్ళు తీసుకొచ్చి శిల్పులు అక్కడే వచ్చి దానికి సంబంధించిన ఒక మొత్తం ఒక నిర్మాణం చేసుకొని షెడ్లన్నీ వేసుకొని అక్కడే శిల్పులన్నీ తయారు చేసి పెట్టుకున్నారు. తీర్పు వచ్చేసింది, ఇంకా పేర్చుకుంటూ పోయినారు, కట్టేశారు. 2 సంవత్సరాలు దేవాలయం అయిపోయింది. ముందే అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టేశారు, 2 ఏళ్లలో కట్టేశారు. అవునా? శ్రీరాముడు ఎప్పటివాడు? త్రేతాయుగం. దేవాలయం పడిపోయింది ఎన్నేళ్ళు అయింది? 500 సంవత్సరాలు. యుద్ధాలు ఎన్ని చేసావు? 380. చచ్చిపోయింది ఎంతమంది? లెక్కలేదు. దేవాలయం తీర్పు రావడానికి ఉద్యమం ఎంతకాలం జరిగింది? 40 ఏళ్ళు. కేసు ఎంతకాలం జరిగింది? 100 ఏళ్ళు. పోరాటాలు ఎంతకాలం జరిగాయి? 500 ఏళ్ళు. దేవాలయం కట్టడానికి ఎంత సమయం పట్టింది? 2 సంవత్సరాలు. అవునా? అయిపోయిందా? ఉద్యమం 40 ఏళ్లే, దేవాలయం లేనిది 500 ఏళ్లే, దేవాలయం కట్టింది 2 ఏళ్లే. అసలు విషయం చెప్పేదే, మళ్ళీ త్రేతాయుగంలో శ్రీరాముడు అయోధ్యలో పుట్టినా, అదే అయోధ్యలో పుట్టినా, వాళ్ళ నాయన దశరథుడు పుట్టినా, వాళ్ళ తాత పుట్టినా, వాళ్ళు కూడా ఈ దేవాలయానికి పోయి నైవేద్యం పెట్టాల్సిందే.
అంటే దేవాలయం అనేది ఒకసారి ఏర్పడిన తర్వాత అది చిన్నదా పెద్దదా అది వేరే సంగతి. మన ఊర్లో ఉండే చిన్న దేవాలయం కావచ్చు. ఒక్కసారి దేవాలయం ప్రారంభమైతే అది అణు రియాక్టర్ లాంటిది. అది ప్రారంభమవుతుంది తప్ప ఆగదు. అణు రియాక్టర్ ఆగుతుందా? ఆగదు. ఆగడం అంటే పేలడమే. చుట్టుపక్కల 3 జిల్లాలు పోతాయి. అవునా? ఒక్కొక్క దేవాలయము ఒక్కొక్క అణు రియాక్టర్ లాంటిది. అది ప్రారంభమే ఉంటుంది తప్ప ఆగిపోయేది ఉండదు. అందుకనే ఆచంద్ర తారార్కము సూర్యచంద్రులు ఉన్నంత వరకు దేవాలయంలో ధూపదీప నైవేద్యాలు జరగాలి.